నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసికులందరికీ ఈ ఆదివారపు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు మనం అంగుత్తర నికాయ నుంచి ఉదాయి సుత్తా గురించి తెలుసుకుందాం. ఈ సుత్తాలో భగవాన్ బుద్ధుడు ధమ్మాన్ని బోధించే ముందు స్థాపించుకోవాల్సిన ధర్మాల గురించి చెప్పినటువంటి సుత్త. మరి సుత్త ప్రారంభించబోయే ముందు త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. త్రిరత్నాల తర్వాత మా బడా భంతేజీ ఆచార్య బుద్ధరక్షిత పాదపద్మాలకి నమస్కరిస్తున్నాను. తర్వాత మా గురు భంతేజీ కసప మహాతేర గారి పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. ఈ సుత్తాలో భగవాన్ బుద్ధుడు మనం ముందుగా అనుకున్నట్లుగా ధమ్మాన్ని బోధించే ముందు స్థాపించుకోవాల్సిన ధర్మాల గురించి చెప్పాడు. భగవాన్ బుద్ధుడు కోసంబి రాజ్యంలో ఘోసితారామంలో ఉండేటప్పుడు ఉదాయి అనేటువంటి ఒక భంతే అంటే భిక్షువు గిహిపరిస అంటే గృహస్థులు ఉపాసక ఉపాసకుల ఒక పెద్ద గుంపు మధ్యలో కూర్చుని వాళ్ళకి ధమ్మాన్ని ఉపదేశిస్తున్నాడు. ఇది చూసినటువంటి భగవాన్ బుద్ధుడి పరిచారిక అయినటువంటి ఆనంద భంతే భగవాన్ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి నమస్కరించి ఓ పక్కన కూర్చొని, భంతే ఉదాయి భంతే ఉపాసక ఉపాసకుల గృహ పరిషత్ మధ్యలో కూర్చొని ధమ్మాన్ని ఉపదేశిస్తున్నాడు అని చెప్తాడు.
అప్పుడు భగవాన్ బుద్ధుడు, ఆనంద, ఇతరులకు ధమ్మాన్ని బోధించడం అంత సులభమైన పని కాదు, సులువు కాదు. ఇతరులకు బోధించే ముందు ఈ అంతర్గతంగా ఐదు ధమ్మాలను లేకపోతే గుణాలను పెంపొందించుకోవాలి. ఏవా ఐదు? భగవాన్ బుద్ధుడు అలా అడిగి సమాధానం చెప్తున్నాడు అనమాట. ఏమంటే ఐదు, మొట్టమొదట నేను క్రమబద్ధంగా ఒక క్రమ పద్ధతిలోనే ఉపదేశిస్తాను, ఇలా నిశ్చయించుకొని తర్వాత ఉపదేశించాలి. దీన్నే పాలీలో అనుపుబ్బి కథ అంటారు. అనుపుబ్బి కథ అంటే భగవాన్ బుద్ధుడు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి మొట్టమొదటినే తన బోధనల సారాంశమైనటువంటి నాలుగు ఆర్య సత్యాల గురించి, మార్గాన్ని గురించి, ఇట్లాంటి వాటి గురించి చెప్పేవాడు కాదు. వాళ్ళ స్థాయిని అనుసరించి భగవాన్ బుద్ధుడి బోధనలు ఉండేవి. మరి వాళ్ళ స్థాయిని భగవాన్ బుద్ధుడు అంచనా వేసి వాళ్ళు ఎంత మేరకు అర్థం చేసుకోగలుగుతారో అంతవరకే ధమ్మాన్ని ఉపదేశించేవాడు. మొట్టమొదటిది అనుపుబ్బి కథలో ఫస్ట్ మొట్టమొదటిగా దాన కథ, దానాన్ని గురించి, దానివల్ల ప్రయోజనం ఏంటి, ఇట్లా దాని గురించి ప్రసంగించేటువంటి వాడు. దాన్ని దాన కథ అంటారు అన్నమాట. దానం వల్ల ఏ లాభాలు ఉంటాయి, ఏ గుణాలు మలినాలు తగ్గుతాయి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఇలా భగవాన్ బుద్ధుడు వివరంగా విపులంగా విశదీకరించేవాడు. తర్వాత వాళ్ళు దాన్ని అర్థం చేసుకున్నారు అనుకున్న తర్వాత వాళ్ళకి శీల కథ గురించి చెప్పేవాడు. అంటే శీలం, దానివల్ల ఉపయోగాలు ఏంటి, అది ఏ రకంగా ప్రస్తుత జీవితంలో ఉపయోగపడుతుంది, పరలోకం ఉంటే దాంట్లో ఎలా ఉపయోగపడుతుంది, లేదా నిర్వాణానికి కూడా అది ఏ రకంగా ఉపయోగకారి, సహాయకారి, ఈ రకంగా భగవాన్ బుద్ధుడు శీలకథం గురించి కూడా చెప్పేవాడు. వాళ్ళు దానకథ శీలకథ అర్థం చేసుకున్నారు అనుకున్న తర్వాత వెంటనే సగ్గ కథ గురించి చెప్పేవాడు. సగ్గ అంటే స్వర్గం. మరి ఏ ఏ మంచి కార్యాలు చేస్తే ఏ ఏ ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు, ఆ విషయాన్ని గురించి వాళ్ళకి చెప్పేవాడు. తర్వాత వాళ్ళ స్థాయిని బట్టి కొంతమందికి కామానాంగ ఆదీనవ సంజ్ఞ అంటే ఈ కామ గుణాల్లో ఉన్నటువంటి ప్రమాదం గురించి చెప్పేవాడు.
తర్వాత నెక్కమ్మ కథ, నిష్క్రమణ గురించి చెప్పేవాడు, వీటి నుంచి ఎట్లా దూరంగా ఉండాలి అనేటువంటి విషయం గురించి. తర్వాత నాలుగు అర్య సత్యాల గురించి చెప్పేవాడు. ఈ రకంగా భగవాన్ బుద్ధుడు క్రమ పద్ధతిలో చెప్పేవాడు అనమాట. ఒకేసారి వాళ్ళ స్థాయిని అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా చెప్పేవాడు కాదు, దశల వారీగా దశల వారీగా చెప్పేవాడు. ఒకేసారి కూర్చున్నప్పటికీ ఫస్ట్ అది చెప్పాడు, తర్వాత వాళ్ళు అర్థం చేసుకున్నారనుకోండి, భగవాన్ బుద్ధుడికి తెలిసిపోయేది, ఇంకా నెక్స్ట్ చెప్పొచ్చు అని. అలా వాళ్ళని అను దశల వారీగా వాళ్ళకి ఉపదేశించేవాడు అనమాట. ఇది మొట్టమొదట. ఈ ఎవరైనా సరే ధమ్మాన్ని చెప్పదలుచుకున్నటువంటి వాళ్ళు ఈ విషయాల్ని గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి క్రమ పద్ధతిలో నేను చెప్తాను క్రమబద్ధంగా. ఇంకోటి, కేవలం మాంక్సే కాదు, తల్లిదండ్రులైనా పిల్లలకి చెప్పొచ్చు, పిల్లలైనా తల్లిదండ్రులకి చెప్పొచ్చు, ఎవరైనా వాళ్ళ స్నేహితులకి ధమ్మం చెప్పినప్పుడు కూడా ఈ అంశాలు పనికొస్తాయి. తర్వాత రెండవది, ఉద్దేశం కారణంతోనే ధమ్మాన్ని ఉపదేశిస్తాను అనేటువంటి నిశ్చయం చేసుకోవాలి. పర్యాయ దస్సావి, ఇది కూడా చాలా ముఖ్యం. కారణం లేకుండా కార్యకారణ సంబంధం, ఇట్లా దాంట్లో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మాలను ఇట్లాంటివి వివరించి చెప్పాలన్నమాట. వాళ్ళకి అర్థం కాకపోతే ఉదాహరణల ద్వారా ఏ రకంగానైనా సరే వాళ్ళకి ధమ్మాన్ని అర్థం చేసేలాగా చెప్తాను. ఊరికే తనంతక తానే చెప్పుకుంటూ పోయి వాళ్ళకి అర్థమైందా లేదా అని గమనించుకోకుండా ఇట్లా చెప్పకూడదు అన్నమాట. చెప్తే వాళ్ళకి ఉపయోగం ఉండదు, మరి చెప్పిన వాళ్ళకు ఉపయోగం ఉండదు, వాళ్ళ లక్ష్యము నెరవేరదు, సమయం వృధా అయిపోతుంది అన్నమాట ఇద్దరిది. ఇంకొక ప్రమాదం కూడా ఉంది, ఓహో ఈ ధమ్మం ఇట్లానా అని వాళ్ళు అపార్థం చేసుకున్నారనుకోండి, అప్పుడు మళ్ళీ వాళ్ళకే నష్టమయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశం, కారణం, ఉదాహరణ సహితంగా వాళ్ళకి చక్కగా అర్థమయ్యేలాగా చెప్పాలన్నమాట. తర్వాత మూడవది, దయతో ఉపదేశిస్తాను. పాలీలో అనుద్దయం, అనుద్దయాంతం, దయ కలిగి ఉండాలన్నమాట, కరుణతో చెప్పాలి. అంటే వాళ్ళ ఒక్కొక్కసారి వాళ్ళు ఏదైనా సమస్యను తీసుకొని మీ దగ్గరకు వస్తారు, అప్పుడు వాళ్ళ మీద మీరు కరుణ కలిగి ఉండండి అన్నమాట. అంటే వాళ్ళకి నేను మేలు చేకూరుస్తాను, ఈ ధమ్మం చెప్పడం ద్వారా వాళ్ళకు ఉపశమనాన్ని కలిగిస్తాను, వాళ్ళని ఉత్తేజితులను చేస్తాను, ధమ్మ మార్గంలో తిరిగి ప్రయత్నించేలాగా వాళ్ళకి నేను ప్రోత్సాహమిస్తాను. ఈ రకంగా వాళ్ళ పట్ల దయ కలిగి ఉండాలన్నమాట, కరుణ కరుణ కలిగి ఉండాలి. అంతే తప్పించి వాళ్ళని వాళ్ళు ఏదో ప్రాబ్లం చెప్పుకున్నారనుకోండి ఎగతాళి చేసేలాగా అట్లా ఉండకూడదు అనమాట. వాళ్ళ పట్ల దయతో ఉండాలి. దయతో ఉండి తర్వాత మనం చెప్పినప్పుడు దానికి ఒక అర్థం, పరమార్థం ఉంటాయి. వాళ్ళ మీద జాలి లేదు, మీకు దయ లేదు, వాళ్ళ సహానుభూతి లేదు, మరీ ముఖ్యంగా అట్లాంటప్పుడు మీరు వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోలేరు. అర్థం చేసుకోలేకపోతే మీరు చెప్పే ధమ్మం వాళ్ళకి ఉపయోగపడదు. మీరు చెప్పేవన్నీ నిజాలే ఉండొచ్చు కాక వాళ్లకు ఉపయోగపడదు. కాబట్టి దయతో ఉపదేశిస్తాను అని ఆ ధమ్మాన్ని ప్రతిష్టాపించుకోవాలి. తర్వాత నాలుగోది, వస్తువులకు ఆశపడకుండా ధమ్మాన్ని ఉపదేశిస్తాను. పాలీలో నా ఆమిస తరు. ఆమిస అంటే సాధారణమైన వస్తువులు, భౌతికమైనటువంటి వస్తువులు. కొంతమంది మనం ధమ్మాన్ని చెప్పినట్లయితే ఆ వస్తువులు ఇస్తారనో ఈ వస్తువులు ఇస్తారనో అలా చెప్పున్నారనుకోండి, అది సరైన ధమ్మం చెప్పడం గురించి కాదు. వాళ్ళకి ఉపయోగపడేలా చేయాలి. తర్వాత వాళ్ళు స్వచ్ఛందంగా ఇస్తే అది వేరే సంగతి. కానీ చెప్పే వ్యక్తి ఆశపడకూడదు. ఎప్పుడైతే ఆశ పడ్డాడో మరి అతడు చెప్పేది కూడా మారిపోతుంటుంది అన్నమాట. ధమ్మం చెప్పాడు, తర్వాత ఓహో వీళ్ళని వాళ్ళకి ప్లీజింగ్గా చెప్పాలి అనుకుంటాడు, అది తప్పు. అప్పుడు ధమ్మాన్ని కొంచెం వక్రీకరించి చెప్పే అవకాశం కూడా ఉంటుంది. వేరే చోట కూడా అట్లా అంటాడు అన్నమాట. పెద్దదానికి బంగారానికి ఏదో చిన్న వస్తువు మారాటం చేసుకున్నట్టు ఉంటుంది, మారకం చేసుకున్నట్లుంటుంది. ధమ్మం అనేది చాలా గొప్ప విషయం కాబట్టి చిన్న చిన్నటువంటి వీటికి భౌతికమైన వస్తువులు, ఆ వస్తువులు, ఈ వస్తువులు, ఆహారం ఏదైనా సరే వాటికి ఆశపడి వాటిని ఆశించి చెప్పకూడదు. ఒకవేళ ఆశించి చెప్పినా కానీ నిరుత్సాహం కూడా కలిగే అవకాశం ఉంటుంది చెప్పే వ్యక్తికి. కాబట్టి అలాంటి ఆశలు ఇట్లాంటివి పెట్టుకోకూడదు అన్నమాట. తర్వాత ఐదవది ఏంటంటే, నాకు ఇతరులకు హాని కలగకుండా ధమ్మాన్ని ఉపదేశిస్తాను. అత్తానాంచ పరంచ అనుపహచ్చ. ఈ ధమ్మం చెప్పడం వల్ల ప్రయోజనం సంగతి అటు ఉంచండి. ఒక్కొక్కసారి తప్పుగా చెప్పినట్లయితే అది చెప్పిన వాళ్ళకి హాని కలుగజేస్తుంది, వాళ్ళు విని పాటించేటువంటి వాళ్ళకు కూడా హాని కలుగజేస్తుంది. కాబట్టి ఎప్పుడు ధమ్మాన్ని చెప్పినా కానీ ఇది ఒకటి ఖచ్చితంగా మనసులో పెట్టుకోవాలి. ప్రయోజనం లేకపోతే టైం వేస్ట్ అయితే అదొక రకం. ఇది హాని కలుగజేసింది అనుకోండి ధమ్మం విన్న తర్వాత, అది చాలా ప్రమాదకరం. కాబట్టి ఈ దృఢంగా దీంట్లో ఇది స్థాపించుకున్న తర్వాతే ధమ్మని చెప్పాలి. నాకు కానీ ఇతరులకు కానీ హాని కలగకుండా ధమ్మాన్ని ఉపదేశిస్తాను. ధమ్మాన్ని ఉపదేశించినప్పుడు ఆ ఎదుటి వ్యక్తికి హాని చేసింది అనుకోండి, మీరు మేలు చేయడం కాదు కదా, ఇంకా కీడు చేస్తున్నట్లే. ఆ మనిషి బాధను తొలగించాలి, లేకపోతే ఆ మనిషికి కొంచెం ఆశ అన్నా ఉండాలి. అలా ఏది లేకుండా బాధని ఏమాత్రం ఉపశమనం కలగజేయకుండా ఇంకా కొంచెం కష్టాలు పెంచే దానిలాగుంటే అది కూడా వాళ్ళకి మేలు చేసినట్లు ఏం కాదు. ఇంకా సమయం వేస్ట్, అది వదిలిపెట్టండి, కానీ వాళ్ళకి హాని కూడా జరుగుతుంది. తనకు కూడా తాను హాని చేసుకోకూడదు. ఏం మాట్లాడుతున్నాం అనే దాని గురించి సంపూర్ణ అవగాహన ఉండాలి. ఎట్లంటే అట్లా మాట్లాడితే ఒక్కొక్కసారి వాళ్ళ ఉద్దేశం ఒకటై ఉంటుంది, కానీ పద వాడిన పదాలు తప్పుడు పదాలైతే తప్పు సందేశాన్ని తీసుకెళ్తాయి. కాబట్టి ఏ పదం ఏ అర్థాన్ని ఇస్తుంది అనేటువంటిది చక్కగా గమనించి, ఒక్కొక్కసారి గొప్ప గొప్ప వాళ్ళు కూడా సాధారణంగా పబ్లిక్లో ఏదో ఒకటి అట్లా నోరు జారుతూ ఉంటారు. కాబట్టి అలా చేసినట్లయితే వాళ్ళకి హాని, మళ్ళీ అందరికీ హాని కలిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ఇవి స్థాపన చేసుకున్న తర్వాత ఈ ఐదు అంశాలు తర్వాత మీరు ధమ్మం చెప్పండి అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు అనమాట. ఏవేవి అంటే క్రమ పద్ధతిలో ఉపదేశించాలి, ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్గా. తర్వాత ఉద్దేశం కారణంతో చెప్పాలి. తర్వాత దయ కలిగి ఉండాలి చెప్పేటప్పుడు, మరి వస్తువులకు ఆశపడకూడదు. తర్వాత తనకు ఎదుటివారికి హాని కలగకుండానే ధమ్మాన్ని చెప్పాలి. ఇది కాబట్టి అంత సులభం కాదు ధమ్మం చెప్పడం. ఈ ఐదు స్థాపించుకున్న తర్వాతే ధమ్మం చెప్పాలి. మరి ఈ సుత్త ఇంతటితో సమాప్తమైపోతుంది. మరి తిరిగి వచ్చే ఆదివారం ఇంకొక తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమంతో కలుసుకుందాం. మరి మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. సుఖీ భవేయం నిదుఃఖో అహం నిత్యం అహం వియా హితా చామే సుఖీ హోంతు మజ్జఠా చాథవేరినో ఇమాం హి గామా ఖేతం హి సత్తా హోంతు సుఖీ సదా తతో పరంచ రాజ్యేసు చక్కవాలేసు జంతునో. సాధు సాధు సాధు.